హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య విద్యాశాఖ వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ ఐఎంహెచ్లో ఖాళీగా ఉన్న వివిధ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి కేవలం ఎర్స్ట్‌వైల్ వైఎస్ఆర్ కడప జిల్లా అభ్యర్థులకు మరియు ఆ పరిధిలోని ఖాళీలకు మాత్రమే వర్తిస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఖాళీగా ఉన్న పోస్టుల పేరు, ఖాళీల సంఖ్య, నియామక విధానం మరియు శాలరీ వివరాలు చూస్తే కనుక, సో ఇందులో ఫస్ట్ పోస్ట్ పేరు అనేది క్లినికల్ సైకాలజిస్ట్. మొత్తం పోస్టుల సంఖ్య అనేవి రెండు పోస్టులు. నియామక విధానం అనేది కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా. శాలరీ అనేది యాభై నాలుగు వేల అరవై రూపాయలు per month. Second rehabilitation psychologist ఒక పోస్టు, శాలరీ అనేది యాభై నాలుగు వేల అరవై రూపాయలు per month. Third occupational therapist ఒక పోస్టు, శాలరీ అనేది యాభై నాలుగు వేల అరవై రూపాయలు per month. Fourth psychiatry social worker ఆరు పోస్టులు, శాలరీ అనేది ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. ఫిఫ్త్ మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ ఒక పోస్టు, శాలరీ అనేది ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. సిక్స్త్ ఈసీజీ టెక్నీషియన్ రెండు పోస్టులు, శాలరీ అనేది ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. సెవెంత్ ఈఈజీ టెక్నీషియన్ రెండు పోస్టులు, శాలరీ అనేది ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు per month. Eighth lab technician grade two మూడు పోస్టులు. నైన్త్ అనస్థీషియా టెక్నీషియన్, వీటి శాలరీ అనేవి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు per month. Tenth yoga instructor ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు పర్ మంత్. జూనియర్ అసిస్టెంట్ రెండు పోస్టులు, శాలరీ అనేది ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు పర్ మంత్. ట్వెల్త్ ఎలక్ట్రీషియన్ రెండు పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు పర్ మంత్. మొత్తంగా ఇరవై ఐదు పోస్టులు అనేవి కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది friends. Next data entry operator నాలుగు పోస్టులు, అవుట్సోర్సింగ్ బేసిస్, శాలరీ అనేది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పర్ మంత్. ఫోర్టీన్త్ బార్బర్ రెండు పోస్టులు, శాలరీ అనేది ఇరవై వేల రూపాయలు పర్ మంత్. ఫిఫ్టీన్త్ దోబీ రెండు పోస్టులు, శాలరీ అనేది ఇరవై వేల రూపాయలు per month. Sixteenth general duty attendant ఇరవై పోస్టులు, శాలరీ అనేది పదిహేను వేల రూపాయలు పర్ మంత్. మొత్తంగా ఇరవై ఎనిమిది పోస్టులు అనేవి అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పోస్టులు అనేవి యాభై మూడు పోస్టులు అనేవి ఖాళీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఈ యొక్క పోస్టులకు కావాల్సిన విద్యా అర్హతలు చూస్తే కనుక, సో ఇందులో ఫస్ట్ క్లినికల్ సైకాలజిస్ట్ ఎంఏ సైకాలజీతో పాటు P G diploma medical and social psychology లేదా ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ చేసిన వారు అర్హులు. నెక్స్ట్ సర్టిఫికేట్ అనేది రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్డ్ అయి ఉండాలి. సెకండ్ రిహాబిలిటేషన్ సైకాలజిస్ట్ విద్యా అర్హత అనేది పీజీ సైకాలజీ మరియు ఎంఫిల్ రిహాబిలిటేషన్ సైకాలజీ చేసి ఉండాలి. సర్టిఫికేట్ అనేది ఆర్సీఐ రిజిస్ట్రేషన్ రిజిస్టర్డ్ అయి ఉండాలి. థర్డ్ ఆక్యుపేషనల్ థెరపిస్ట్ ఏదైనా డిగ్రీతో పాటు ఆక్యుపేషనల్ థెరపీలో డిప్లొమా లేదా మాస్టర్ డిగ్రీ చేసిన వారు అర్హులు. Fourth psychiatry social worker M A లేదా M S W medical psychiatric social work మరియు ఎంఫిల్ లేదా పిహెచ్డి చేసిన చేసి ఉండాలి. Fifth medical record technician P U C లేదా ఇంటర్మీడియట్తో పాటు మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ కోర్సు చేసిన వారు అర్హులు మరియు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. సిక్స్త్ ఈసీజీ టెక్నీషియన్ ఇంటర్ సైన్స్తో పాటు ఈసీజీ టెక్నీషియన్ డిప్లొమా లేదా బీఎస్సీ ఈసీజీ మరియు కార్డియోవాస్కులర్ చేసిన వారు అర్హులు. సర్టిఫికేట్ అనేది ఏపీపీఎన్బిలో రిజిస్టర్డ్ అయి ఉండాలి. సెవెంత్ ఈఈజీ టెక్నీషియన్ ఇంటర్తో పాటు ఈఈజీ టెక్నీషియన్ కోర్సులో డిప్లొమా చేసి ఉండాలి. సర్టిఫికేట్ అనేది ఏపీపీఎంబిలో రిజిస్టర్డ్ అయి ఉండాలి. Eighth lab technician grade two D M L T లేదా బీఎస్సీ ఎంఎల్టీ చేసిన వారు అర్హులు. సర్టిఫికేట్ అనేది ఏపీపీఎంబిలో రిజిస్టర్డ్ అయి ఉండాలి. Ninth anaesthesia technician inter science మరియు రెండేళ్ల అనస్థీషియా టెక్నీషియన్ డిప్లొమా చేసి ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డులో సర్టిఫికేట్ అనేది రిజిస్టర్ అయి ఉండాలి. టెన్త్ యోగా ఇన్స్ట్రక్టర్ ఏదైనా డిగ్రీతో పాటు యోగాలో డిప్లొమా లేదా యోగా సైన్సెస్లో గ్రాడ్యుయేట్ చేసిన వారు అర్హులు. లెవెన్త్ జూనియర్ అసిస్టెంట్ ఏదైనా డిగ్రీ మరియు కంప్యూటర్ అప్లికేషన్లో పీజీ డిప్లొమా చేసి ఉండాలి. ట్వెల్త్ ఎలక్ట్రీషియన్ పదో తరగతి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిప్లొమా లేదా ఐటీఐ ఎలక్ట్రికల్ చేసి ఉండాలి. థర్టీన్త్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఏదైనా డిగ్రీ మరియు పీజీడీసీఏ కంప్యూటర్ అప్లికేషన్లో సర్టిఫికేట్ ఉన్నవారు అర్హులు.
ఫోర్టీన్త్ దోబి పదో తరగతి లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. ఫిఫ్టీన్త్ బార్బర్ పదో తరగతి లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. సిక్స్టీన్త్ జనరల్ డ్యూటీ అటెండెంట్ పదో తరగతి లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. ఈ యొక్క ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ మ్యాక్సిమం వచ్చేసి నలభై రెండు సంవత్సరాలు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ మూడు సంవత్సరాలు, పిహెచ్ వికలాంగులకు పది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫీ, ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ ఫీ అనేది ఓబీసీ అభ్యర్థులకు మూడు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మరియు వికలాంగులకు అప్లికేషన్ ఫీ అనేది రెండు వందల యాభై రూపాయలు. ఏదైనా నేషనల్ బ్యాంక్లో డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా in favour of principal government medical college కడపకి పే చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెలక్షన్ అనేది వంద మార్కులకు గాను డెబ్బై ఐదు శాతం మార్కులు అనేవి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా, పది మార్కులు అనేవి విద్యా అర్హత పూర్తి అయ్యాక ప్రతి సంవత్సరానికి గాను ఒక మార్క్ అనేవి యాడ్ చేస్తారు. పదిహేను శాతం మార్కులు అనేవి ప్రీవియస్ ఎక్స్పీరియన్స్, కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ లేదా హోనోరియం బేసిస్ ద్వారా చేసిన పని ఆధారంగా యాడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ అనేది ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు, అప్లికేషన్ చివరి తేదీ అనేది పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ప్రొవిజనల్ లిస్ట్ మరియు ఆబ్జెక్షన్స్ అనేవి ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ అనేది పదిహేడు మార్చ్ రెండు వేల ఇరవై ఆరున రిలీజ్ చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఆరున ఇస్తారు ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు ఇంట్రెస్టెడ్ మరియు అర్హత కలిగి ఉన్నారో వారు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఆధారంగా అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ మరియు డీడీ అనేది అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన address the office of the principal government medical college Potlampalli Y S R Kadapa డిస్టిక్లో సబ్మిట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇదే వెబ్సైట్లో మరో notification general duty attendant, male nurse, female nurse మరియు స్ట్రెచ్చర్ బాయ్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఉంది. అర్హులైన వారు ఈ యొక్క పోస్టులకు అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో లేటెస్ట్ జాబ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.